తల్లిదండ్రులకి పిల్లలంటేనే జీవితం. వాళ్ళకేమైనా జరిగితే అస్సలు తట్టుకోలేరు. వాళ్ళ కోసం ఏమైనా చేస్తారు. కానీ ఓ తండ్రి తన కూతురు విషయంలో చేసిన తప్పు మాత్రం చాలా బాధాకరమైంది. అసలు ఇలాంటి తండ్రి కూడా ఉంటాడా అనిపించక తప్పదు. ఇంతకీ ఏం జరిగింది? కూతురితో ఆ తండ్రి ఏ విధంగా ప్రవర్తించాడు? భయంతో ఇల్లు వదిలి వెళ్లిన అమ్మాయికి మళ్లీ ఇంటికి వచ్చాక ఏం జరిగిందనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీడియో చాలా ఎమోషనల్ గా ఉంటుంది కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీ లైఫ్ లో ఇలాంటివి జరగకూడదని ఈ వీడియో ఉద్దేశం. ఇంతకీ ఏం జరిగిందంటే, ఆంధ్రప్రదేశ్లోని విజయవాడలో సుధాకర్ అనే వ్యక్తి ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేస్తూ తన భార్య మాధవిని, కూతురు రమ్య, కొడుకు సుశాంత్ కి ఏ లోటు లేకుండా చూసుకునేవాడు. ఇక రమ్య 10th చదివేటప్పటి నుండే బాయ్ ఫ్రెండ్స్ అంటూ బాగా మాట్లాడుతూ ఉండేది. తన తండ్రిని అడిగి స్మార్ట్ ఫోన్ కొనుక్కొని పదే పదే చాటింగ్స్, కాల్స్ చేస్తూ ఉండేది. అయితే ఒక రోజు రాత్రి 12 గంటలకి రమ్య తన రూమ్ లో బాయ్ ఫ్రెండ్ తో చాట్ చేస్తూ ఉండగా అప్పుడే నిద్రలేచిన సుధాకర్ రమ్య గది దగ్గరికి వెళ్లి డోర్ కొట్టగా రమ్య మాత్రం డోర్ తీయకుండా చాటింగ్ లో మునిగింది. దీంతో సుధాకర్ వాట్సాప్ చూడగా కూతురు ఆన్లైన్ లో ఉండడంతో వెంటనే తనకి ఫోన్ చేయగా వెంటనే రమ్య ఫోన్ లిఫ్ట్ చేయడంతో తండ్రి హ్యాపీ బర్త్డే విష్ చేయడంతో హ్యాపీగా ఫీల్ అయిన రమ్య డోర్ తీసి తన తండ్రిని హగ్ చేసుకుని thanks నానా అని చెప్పింది. ఆ తర్వాత ఇంట్లో వాళ్ళంతా కేక్ కటింగ్ ఏర్పాట్లు చేశారు. అయితే రమ్య కేక్ కట్ చేస్తూ ఉండగా తన తల్లిదండ్రులు మాట్లాడుతున్నప్పటికీ ఆమె ఫోకస్ మొత్తం మొబైల్ పైనే ఉండగా ఆ తండ్రి కూతురుపై అనుమానం వచ్చినా ఏం మాట్లాడకుండా గమనించడం మొదలుపెట్టాడు. ఫాస్ట్ గా కేక్ కట్ చేసిన రమ్య తనకి నిద్ర వస్తుందని చెప్పి రూమ్ లోకెళ్లి తన బాయ్ ఫ్రెండ్ తో చాట్ చేయగా కార్తీక్ రమ్యని సర్ప్రైజ్ చేయటానికి తన ఇంటి దగ్గరికి వచ్చి కాల్ చేశాడు. ఇక కార్తీక్ ని ఎలాగైనా రూమ్ లోకి తీసుకురావాలని అందరూ పడుకోగానే రమ్య సైలెంట్ గా కార్తీక్ ని తన రూమ్ లోకి పిలిచి అక్కడే కేక్ కట్ చేసి వీరిద్దరూ తినిపించుకున్నారు. అయితే కార్తీక్ వైన్ బాటిల్ ని తీసుకురాగా రమ్య ఎంత వద్దని చెప్పినా కార్తీక్ వినకుండా తనకి వైన్ తాగించి ఆ మత్తులో వీళ్ళిద్దరూ హగ్ చేసుకోగా కార్తీక్ రమ్యని తాకరాని చోట తాకుతూ తనని రెచ్చగొట్టడంతో ఆ రాత్రి వీరిద్దరూ ఫిజికల్ గా కలవడం కూడా జరిగింది. అలా ఒక టైంలో రమ్య రూమ్ నుండి ఏదో నేల మీద పడినట్లు పెద్దగా సౌండ్ వినిపించడంతో తన తండ్రి నిద్రలేచి డోర్ దగ్గరికెళ్లగా రూమ్ లోపల నుండి అబ్బాయి మాటలు వినిపించడంతో వెంటనే డోర్ కొట్టగా కాసేపటికి రమ్య వచ్చి డోర్ తీసింది. దీంతో అనుమానంతో ఉన్న సుధాకర్ రూమ్ లోకెళ్లి చూడగా కార్తీక్ బెడ్ కింద దాక్కోవడం చూసి షాక్ అయ్యాడు. కోపంతో రగిలిపోతూ కార్తీక్ ని కొట్టి ఇంట్లో నుండి గెంటేగా అప్పటి నుండి కూతురికి ఫోన్ ఇవ్వకుండా తనే కాలేజ్ కి పికప్ అండ్ డ్రాప్ చేస్తూ ఉండేవాడు. ఇక ఆ మధ్యలో రమ్య కార్తీక్ ని కలిసేందుకు ఎంత ట్రై చేసినా తన తండ్రి తనని గమనిస్తూ ఉండడం, మరో కాలేజీలో చేర్పించడంతో తనకి వేరే దారి లేక కార్తీక్ తో ఉన్న రిలేషన్ కట్ చేసుకుంది. తర్వాత రమ్య బీటెక్ కి రాగానే తన క్లాస్మేట్ మహేష్ అనే అబ్బాయితో క్లోజ్ గా ఉంటూ కాలేజ్ టైంలో క్లాస్ కి బంక్ కొట్టి అతని రూమ్ కెళ్లి ఇద్దరు ఏకాంతంగా గడుపుతూ ఉండేవారు. కానీ తన తండ్రి తనతో రోజురోజుకి భయం పెట్టడంతో రమ్య తన తండ్రితో మాట్లాడకుండా అతనికి దూరంగా ఉండడం మొదలుపెట్టింది. దీంతో వీరిద్దరి మధ్య ఏం జరిగింది, ఎందుకు ఇలా ఉంటున్నారనే ప్రశ్నలు రమ్య తల్లికి అర్థం కాలేదు. ఇదిలా ఉంటే రమ్య తన తల్లితో తన బీటెక్ పూర్తవగానే యుఎస్ఏకి వెళ్లి ఎంఎస్ చేసి అక్కడే సెటిల్ అవుతానని చెప్పడంతో తన తల్లి కూడా తనని ఎంకరేజ్ చేస్తూ కూతురు ఆశని తన భర్తకి చెప్పగా వీరిద్దరూ సపోర్ట్ చేయడం మొదలుపెట్టారు. అయితే ఎప్పుడైతే రమ్య బీటెక్ ఫైనల్ ఇయర్ చదువుతుందో ఆ టైంలో మహేష్ తో పీకల్లోతు ప్రేమలో ఉండి తండ్రికి రెడ్ హ్యాండెడ్ గా దొరకడంతో సుధాకర్ మరింత కోపంతో రగిలిపోయి మహేష్ రమ్యకి వార్నింగ్ ఇచ్చాడు. అంతేకాదు రమ్యతో ఇలా చేస్తే చదువు మార్పించి పెళ్లి చేసి అత్తారింటికి పంపించేస్తానని చెప్పడంతో రమ్య భయపడింది. కానీ ఆమెకి మహేష్ ని వదులుకోవడం ఇష్టం లేక అతనితో వెళ్లిపోయి ఆ తర్వాత యుఎస్ఏకి వెళ్లి హ్యాపీగా లైఫ్ ని లీడ్ చేయాలనుకుంది. ఇక ఇదే విషయం మహేష్ కి చెప్పగా అందుకు మహేష్ ఒప్పుకుంటూ మనం కొన్నాళ్లు ఊరొదిలి వెళ్ళిపోదామని, ఆ తర్వాత నా పేరెంట్స్ ని ఈజీగా ఒప్పించి మనిద్దరం పెళ్లి చేసుకుని ఆ తర్వాత యుఎస్ఏకి వెళ్దామని చెప్పగా అందుకు రమ్య కూడా సరే అని ఇంట్లో కాలేజ్కి వెళ్తున్నానని చెప్పి తన నగలు డబ్బును తీసుకుని మహేష్ తో గోవాకి పారిపోయింది. అయితే మరోవైపు తండ్రి కాలేజ్కెళ్లి చూసినా కూతురు అక్కడ లేకపోవడంతో ఇంటికెళ్లిపోయి ఉంటుందని ఇంటికెళ్లగా అక్కడ కూతురు ఇంకా ఇంటికి రాలేదని తన భార్య చెప్పడంతో సుధాకర్ కి టెన్షన్ మొదలైంది. మళ్లీ కాలేజ్కెళ్లి వెతగ్గా అక్కడ కూడా ఆమె ఉదయం నుండి కాలేజ్కి రాలేదని చెప్పగా వెంటనే గేటు దగ్గర ఉన్న సీసీటీవీని చెక్ చేశారు. అలా సుధాకర్ రమ్యని డ్రాప్ చేసి వెళ్ళాక ఆమె కాలేజ్ లోపలికెళ్లకుండా మహేష్ తో వెళ్లడం చూసి సుధాకర్ తట్టుకోలేకపోయాడు. దీంతో బాధగా ఇంటికెళ్లిన సుధాకర్ ఏం మాట్లాడకుండా తన రూమ్ లోకెళ్లి ఒక లెటర్ ని రాసిపెట్టి ఆ తర్వాత గడ్డి మందు తాగి ఈ లోకాన్ని వదిలి వెళ్లిపోయాడు. ఇక మరోవైపు రమ్య మహేష్ తో గోవాకెళ్లి తన దగ్గర ఉన్న డబ్బులని ఖర్చు పెడుతూ వీరిద్దరూ నచ్చింది తింటూ తాగుతూ తమ కోరికల్ని తీర్చుకుంటూ ఉండేవారు. అలా 3 నెలలు గోవాలోనే ఉండగా రమ్య తెచ్చిన డబ్బు నగలన్నీ అయిపోయాయి. తర్వాత పెళ్లి గురించి మహేష్ ని అడగ్గా అతడు ఇంటికెళ్ళాక పెళ్లి చేసుకుని లైఫ్ లో సెటిల్ అవుదామని, కానీ కొన్నాళ్ళు ఇక్కడే ఉందామని, ఇప్పుడిప్పుడే మా పేరెంట్స్ ని ఒప్పిస్తున్నానని చెప్పడంతో రమ్య అతని మాటల్ని నమ్మింది. ఈ క్రమంలో రమ్య ప్రెగ్నెంట్ అవ్వగా ఇదే విషయం మహేష్ కి చెప్పడంతో అప్పటికే రమ్య అంటే తనకి మోజు తీరిపోయి ఉండడంతో తనని ఎలాగైనా వదిలించుకోవాలని మహేష్ బాగా ఆలోచించి ఒక ప్లాన్ వేశాడు. అలా మరుసటి రోజు తను బయటికి వెళ్లి ఫుడ్ తీసుకొస్తానని చెప్పి రమ్య దగ్గర ఉన్న డబ్బుని తీసుకుని తనకి తెలియకుండా విజయవాడకి వెళ్లే బస్ ఎక్కేశాడు. అలా మహేష్ సాయంత్రం వరకు రూమ్ కి రాకపోవడం, తన ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ రావడంతో రమ్య టెన్షన్ పడింది. మరుసటి రోజు ఉదయాన్నే దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్ కెళ్లి తన హస్బెండ్ మిస్ అయ్యాడని కంప్లైంట్ ఇవ్వగా పోలీసులు రమ్య గురించి అడగ్గా తను అనాథనని, తామిద్దరం పెళ్లి చేసుకుని గోవాకొచ్చామని, తను నిన్నటి నుండి కనిపించట్లేదని చెప్పగా మహేష్ ఫోన్ నెంబర్ ని ట్రేస్ చేసిన పోలీసులు తను విజయవాడలో ఉన్నాడని చెప్పడంతో రమ్యకి ఒక్కసారిగా ఏం అర్థం కాలేదు. ఇక అతను మోసం చేశాడని తెలుసుకుని చాలా బాధపడింది. ఇక గర్భం కరిగించుకునేందుకు డబ్బులు లేక మరోవైపు గోవాలో ఉండలేక ఎలాగోలా కొంతమంది దగ్గర డబ్బుల్ని అడుక్కొని విజయవాడకి వెళ్లిన రమ్య తన తల్లిదండ్రులకి ముఖం ఎలా చూపించాలో తెలియక సతమతమవుతూ తనకి మరో దారి లేకపోవడంతో ఇంటికి వెళ్లి డోర్ కొట్టగా రమ్య తల్లి వచ్చి డోర్ని తీసి తన కూతుర్ని చూడగానే ఆనందంతో గట్టిగా హత్తుకొని ఏడవడం మొదలుపెట్టింది. అలా మీ నాన్న చేసిన పని వల్ల ఇల్లు వదిలిపోయావు గాని వెళ్లే ముందు ఈ అమ్మకొక్క విషయం చెప్పాలని అనిపించలేదా అని ఏడవగా తన తల్లి ఏం మాట్లాడుతుందో రమ్యకి అర్థం కాలేదు. దీంతో ఒక లెటర్ ని రమ్య చేతిలో పెట్టి, ఆ నీచుడు చచ్చి మంచి పనైంది, నీ మీద ప్రేమని చూపిస్తూ ఉంటే నిజమే అనుకున్నాను, కానీ వాడు ఇంత దుర్మార్గుడని అనుకోలేదని చెప్పగా షాక్కి గురైన రమ్య తన తండ్రికి ఏమైందని అడగ్గా అందుకు రమ్య తమ్ముడు గడ్డి మందు తాగి పోయాడని క్యాజువల్ గా చెప్పడంతో రమ్య షాక్ అయింది. అలా రమ్య తన తల్లి ఇచ్చిన లెటర్ ని చదవగా అందులో రమ్య ఇంట్లో నుండి వెళ్ళిపోవడానికి కారణం తనేనని, చాలా ఏళ్లుగా రమ్యని లైంగికంగా వేధిస్తున్నాడని, అలా రోజు రోజుకి తన టార్చర్ ఎక్కువ అవడంతో రమ్య భయపడి ఇంట్లో నుండి వెళ్ళిపోయిందని, ఇప్పుడు ఈ విషయం ఎవరికైనా తెలుస్తుందేమో అని నాకు భయం వేసి ఇప్పుడు ఈ పని చేస్తున్నానని, ఒకవేళ రమ్య మళ్ళీ ఇంటికి వస్తే ఆమెను ప్రేమతో చూసుకోండి, ఈ దుర్మార్గపు నాన్నని క్షమించమని చెప్పండి అని రాసి ఉండడంతో రమ్య తన తండ్రి ఎందుకు ఇలా చేశాడు, సమాజం దృష్టిలో చెడ్డ తండ్రిగా ఎందుకు మారాడని అర్థం కాక గట్టిగా ఏడిచింది. తర్వాత తన రూమ్ లో ఉన్న what board ని ఓపెన్ చేయగా అక్కడ ఒక బాక్స్ ఉండగా రమ్య దాన్ని ఓపెన్ చేయడంతో అందులో ఒక బ్లాంక్ చెక్ తో పాటు లెటర్ కూడా ఉండడం చూసి రమ్య ఏడవడం మొదలుపెట్టింది. ఇక అందులో ఈ లెటర్ ని నువ్వే మొదట చూడాలనుకుంటున్నాను, బహుశా నువ్వే ఈ లెటర్ ని చూస్తున్నావని కూడా అనుకుంటున్నాను, నువ్వు మా అమ్మవు, నువ్వు లేకుండా నేనుండగలనా, నువ్వు ఎవరితోనో వెళ్ళిపోయావంటే నీ గురించి నలుగురు నానా రకాలుగా మాట్లాడుకుంటారు, అప్పుడు ఈ తండ్రి హృదయం తట్టుకోలేదు, అందుకే నిన్ను వేధించానని, నా వల్లే నువ్వు భయంతో ఇంట్లో నుండి వెళ్ళిపోయావని అందరూ అనుకోవాలని ఇలా చేశాను. దీంతో అందరికీ నా మీద కోపం వచ్చి నీ మీద సింపతి ఏర్పడి ఎప్పుడు నువ్వు వస్తావు అని అందరూ వెయిట్ చేస్తారని, ఇకపైన నీ జీవితం చాలా బాగుంటుందని నేను రూపాయి రూపాయి పోగేసి నీకోసం 60 లక్షల రూపాయలు పొదుపు చేశానని, వాటితో నువ్వు అమెరికాకి వెళ్లి మంచిగా చదువుకోమని, ఈ విషయం ఎవ్వరికీ చెప్పొద్దని చెప్పగా రమ్య మనసు రెండు ముక్కలైపోయింది. అలా తన తండ్రిని తల్లి తమ్ముడు కూడా అసహించుకోవడం భరించలేక రమ్య తన తల్లి తండ్రికి తన తండ్రి రాసిన రెండవ లెటర్ని చూపించగా వారికి మాటలు రాక గుక్కపెట్టి ఏడుస్తూ తప్పుగా అర్థం చేసుకున్నందుకు గుండెలు బాదుకుంటూ మానసికంగా కృంగిపోయారు. ఇక జరిగింది అర్థం చేసుకున్న రమ్య తన తల్లికి జరిగిన విషయం మొత్తం చెప్పి ఒక హాస్పిటల్కి వెళ్లి తన గర్భాన్ని కరిగించుకుని అప్పటి నుండి ప్రేమ దోమ అని వెళ్లకుండా చదువులపై దృష్టి పెట్టి యుఎస్ఏలో ఎంఎస్ చేసిందని, ఆ తర్వాత రమ్య తిరిగి ఇండియాకి వచ్చి తన తల్లి తమ్ముడిని విజయవాడ నుండి హైదరాబాద్కి షిఫ్ట్ చేసి ఒక IT కంపెనీలో పనిచేస్తూ తల్లికి తమ్ముడికి ఏ లోటు లేకుండా చూసుకుంటూ వస్తుంది. చూశారు కదా ఫ్రెండ్స్, మరి ఈ సంఘటన మీకు ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching.